నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. భారతీయులు ఏ దేశానికి వెళ్ళినా న్యాయపరమైన వలసలకే తాము మద్దతిస్తామని, సరైన పత్రాలు లేకుండా వలసలు వెళ్లే భారతీయులను చట్టపరంగా తిరిగి స్వదేశానికి రప్పించేందుకు భారత్ ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటుందని విదేశాంగ మంత్రి జైశంకర్ స్పష్టం చేశారు. అమెరికా నూతన అధ్యక్షుడిగా donald trump ప్రమాణ స్వీకారానికి హాజరైన జైశంకర్ మీడియాతో వెల్లడించారు. ఇరు దేశాల మధ్య బంధం, భారత్ విదేశాంగ విధానం వంటి అంశాలపై అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చారు. భారతీయుల ప్రతిభ, నైపుణ్యాలకు గరిష్ట అవకాశాలు దక్కాలని కోరుకుంటున్నట్టు తెలిపారు. అందుకే చట్టబద్ధంగా, న్యాయపరంగా వెళ్లే వలసలకు పూర్తి మద్దతు ఇస్తామని జైశంకర్ పేర్కొన్నారు. అక్రమ రవాణా, అక్రమ వలసలను తీవ్రంగా వ్యతిరేకిస్తామని, ఏ విషయమైనా సరే చట్టానికి వ్యతిరేకంగా జరిగినప్పుడు నేర కార్యకలాపాలకు ఆస్కారం ఎక్కువగా ఉంటుందని అన్నారు. అది దేశానికి మంచి పేరు తీసుకురాదని చెప్పారు. అందువల్లే ఏ దేశానికైనా సరే భారత పౌరులు అక్రమంగా వలస వెళ్ళినట్లు తెలిస్తే వారిని చట్టబద్ధంగానే తిరిగి స్వదేశానికి రప్పించేందుకు కృషి చేస్తామని జైశంకర్ వివరించారు. సరైన పత్రాలు లేకుండా అమెరికాకు వచ్చిన భారతీయులను వెనక్కి పంపించేందుకు ట్రంప్ సర్కారు తీసుకున్న నిర్ణయంపై జైశంకర్ స్పందించారు. అగ్రరాజ్యం పంపించాలనుకుంటున్న భారతీయుల వివరాలను ఢిల్లీ పంపిస్తోందని, ప్రస్తుతానికి ఎంతమంది వెళ్లనున్నారనే విషయాన్ని స్పష్టంగా చెప్పలేమని అన్నారు. భారతీయులకు అమెరికా వీసాల జారీ ఆలస్యమవుతుండటంపై నూతన విదేశాంగ మంత్రి మార్కో రూబియోతో చర్చించినట్లు జైశంకర్ తెలిపారు. వీసా పొందేందుకు నాలుగు వందల రోజులు అవసరం పట్టడం వల్ల ఇరు దేశాల సంబంధాలపై ప్రభావం చూపిస్తుందని అన్నారు. వీసాల ఆలస్యం వల్ల వాణిజ్యం, పర్యాటకమే కాకుండా ద్వైపాక్షిక ప్రయోజనాలు కూడా దెబ్బతింటాయని జైశంకర్ పేర్కొన్నారు. ట్రంప్ అధికారం చేపట్టిన తర్వాత తొలి ప్రాధాన్యం భారత్కే లభించింది. ఇక అమెరికా నూతన విదేశాంగ మంత్రి మార్కో రూబియో తన తొలి భేటీ భారత విదేశాంగ శాఖ మంత్రితోనే నిర్వహించారు. సాధారణంగా కొత్త అధ్యక్షుడు అధికారం చేపట్టగానే అమెరికాలో విదేశాంగ శాఖ కెనడా, మెక్సికో లేదా నాటో కూటమిలోని ఒక దేశంతో భేటీ అవుతుంది. ఈసారి సాంప్రదాయానికి భిన్నంగా వెళ్లారు. భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జయశంకర్తో తొలి భేటీ జరపడం ఇక్కడ గమనించదగ్గ విషయం. donald trump అధికారం చేపట్టిన మొదటి రోజే జన్మతహా వచ్చే పౌరసత్వం రద్దుపై ఆదేశాలు జారీ చేశారు. సరైన పత్రాలు లేకుండా అమెరికాలో నివసిస్తున్న వారు దాదాపు ఒకటి పాయింట్ నాలుగు సున్నా కోట్ల మంది ఉంటారని గణాంకాలు చెబుతున్నాయి. వీరిలో భారతీయులు సుమారు ఏడు పాయింట్ రెండు ఐదు లక్షలు ఉండగా, మెక్సికో, సాల్వడార్ ప్రజల తరువాత ఎక్కువగా ఉన్నది భారతీయులేనని తెలుస్తోంది. వలస వచ్చిన వారిలో అమెరికా గడ్డపై పిల్లలు పుడితే సహజంగా పౌరసత్వాన్ని అందించే చట్టాన్ని ట్రంప్ రద్దు చేశారు. ఆ దేశ జనాభాలో సుమారు యాభై లక్షల మంది భారతీయులున్నారు. వీరిలో మూడొంతుల మంది అమెరికాలో పుట్టిన వారే, మిగిలిన వారంతా వలసదారుల కిందకు వస్తారు. ఇక ట్రంప్ పౌరసత్వం ఉత్తర్వులపై సంతకం చేసినప్పటికీ ఈ విధానాన్ని రద్దు చేసేందుకు న్యాయపరమైన చిక్కులు ఎదురయ్యే అవకాశం కూడా ఉందని నిపుణులు చెబుతున్నారు. అమెరికా రాజ్యాంగంలోని నిబంధనలను మార్చడం సుదీర్ఘమైన ప్రక్రియ, అదేమంత తేలికైంది కాదు. అమెరికా రాజ్యాంగాన్ని సవరించడానికి హౌస్ సెనేట్లో మూడింట రెండొంతుల మెజారిటీ ఓట్లు అవసరమవుతాయి. ఆ తరువాత రాష్ట్ర శాసనసభల్లో నాలుగింట మూడొంతుల మంది ఆమోదించాలి. కొత్త సెనేట్లో డెమోక్రాట్లకు నలభై ఏడు స్థానాలు ఉండగా రిపబ్లికన్కు యాభై మూడు స్థానాలున్నాయి. మరోవైపు హౌస్లో డెమోక్రాట్లకు రెండు వందల పదిహేను స్థానాలు, రిపబ్లికన్లకు రెండు వందల ఇరవై స్థానాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ రాజ్యాంగ సవరణ అంత సులభం కాకపోవచ్చన్న అభిప్రాయం కూడా ఇప్పుడు వ్యక్తమవుతోంది. మరి ఈ రాజ్యాంగ సవరణ అవుతుందా? అయితే భారతీయులను వెనక్కి పంపిస్తారా? ఎంతమంది వస్తారు? ఇవన్నీ వివరాలు తెలియాలంటే కొంతకాలం వేచి చూడక తప్పదు.